పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనతో పాటు భారతీ శంకర పీఠం వ్యవస్థాపకులు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురుగారు ఉన్నారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం అండి ఓం శ్రీ మహాగణాధిపత గురుగారు ఆత్మల గురించి మాట్లాడతారండి కానీ ఆత్మ ఎట్లా ఉన్నా సరే ఒకటే ఆత్మ అని చెప్తూ ఉంటారు ఎంతమందిలో ఉన్న ఆత్మ ఒక్కటే అనేది పరమాత్మని సూచిస్తూ చెప్తారు కానీ అనేక రూపాలుగా ఉంటుంది రూపాంతరాలు చెందుతూ ఉంటుంది పలానా చోట ఉంటుంది ఇక్కడ అక్కడ అని వివరిస్తూ ఉంటారు అంటే అది గానే చెప్పండి పాజిటివ్ గానే ఎలా అయినా కూడా కానీ ఇది సాధ్యమా అసలు అలా ఉంటుందా ఆత్మ అంటే ఏంటమ్మా అసలు ముందు ఒక శక్తి అంటే విధానం ఉంది శక్తి సంబంధించిన ఆత్మ విధానాల వేరు తర్వాత చెప్పుకుందాం ఆత్మ అంటే మనమే మీరు ఒక ఆత్మే నేను ఒక ఆత్మ ఆయన ఒక ఆత్మే అదేంటండి మన మనుషులం కదా ఆత్మ అంటే మనల్ని ఆత్మ అంటారు ఏంటండి మన లోపల ఆ జీవం ఉంది కాబట్టే మనం మాట్లాడుతున్నాం ఆ జీవం వెళ్ళిపోతే మనల్ని శవం అంటారు మనం మాట్లాడుతున్నాం కాబట్టి మనల్ని ఇప్పుడు రకరకాలుగా పిలుస్తారు ఆ జీ లోపల ఏదైతే ఆత్మ అనేటువంటిది ఉన్నదో అది మనల్ని ఈ ఈ శరీరాన్ని విడిచి వెళ్ళిపోయిన మరుక్షణం మనల్ని ఉంటారు గొప్ప వాళ్ళకైతే పార్థివ శరీరం పేదవాళ్ళకైతే శవం అందరూ కూడా మళ్ళీ పేర్లు రకరకాల పేర్లు గొప్ప పేర్లు పేద పేర్లు మధ్య ఇలా రూపాంతరాలుగా మాట్లాడుతూ ఉంటారు శివం శివం లోపల ఆయన ఉంటే శివం ఆయన బయటికి వెళ్ళిపోతే శివం అంటే ఆ ఆత్మ అనేటువంటిది మనమే ఎక్కడో ఏదో కాదు మనం నిద్రపోతాం కదా నిద్రపోయినప్పుడు మన చేతిలో కాలు కదులుపుతామాట స్థితిగా మనం ఇప్పుడు మనం ఈ చెయ్యి తూపుతుంటాం సడన్ గా ఇట్లా పెట్టం చేయి పడిపోయిందంటే ఏమో తింటు ఆత్మ వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయినట్టు అంటే ఆత్మ అంటే మనమే వేరే ఏదీ లేదు అది ప్రేతము కాదు పిశాచము కాదు భూతము కాదుమా వాటిని తయారు చేస్తారు అట్లా కాకపోతే తయారు చేస్తారు అంటే ఎట్లా మనకు భగవద్గీతలో వాసాంశి జీర్ణాలని చెప్పి చెప్తారు చినిగిపోయిన వస్త్రం మనం ఎలా అయితే వదిలేస్తామో శిథిలమైనటువంటి జీవితాన్ని శిథిలం అవుతుందనే జీవితాన్ని ఆ శరీరాన్ని ఆత్మ వదిలిపోతుంది విడిచిపెట్టి వేరే వెళ్తుంది కొన్ని కొన్ని కర్తువులు కర్మలవన్నీ చేస్తూ ఉంటారు ఆ చేసినప్పుడు ఆ ఆత్మ మరొక శరీరాన్ని చూసుకుంటుంది అలా అది చక్రంలాగా రొటేషన్ అవుతూ ఉంటుంది అయితే ఇందులో మనం కొన్ని కొన్ని మాటలు వింటూ ఉంటాం మన పెద్దవాళ్ళు పుట్టగతలు లేకుండా పోతావరా అని చెప్పి తిడుతూ ఉంటారు ఆ పుట్టగతలు లేకుండా పోవటం అంటే ఏమిటి అంటే వీళ్ళు బలవన్ మరణాలు ఉంటారమ్మ అంటే సూసైడ్ అనేటువంటి ఆత్మహత్యలు అవి చేసుకున్నప్పుడు అవి ప్రేత రూపం విముత్క అని చెప్పి ఆ ప్రేత రూపం నుంచి బయటికి అవి ఆ రాలేనప్పుడు తంత్ర ప్రయోగాలు చేసేటువంటి వారు కొన్ని కొన్ని ఆత్మల్ని బంధించేస్తారు బంధించి వాళ్లకు కావాల్సిన ప్రతి పని వీటి చేత చేయించుకుంటూ ఉంటారు ఇంకొకటి అది ప్రేత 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 విధానం అంటే ప్రేత రూపం ప్రేతరూపం జన అంతే బ్రహ్మకల్పస్థ స్థాయిని దేవరూపిణి అంటే మనిషి ఎప్పుడైతే కనుక చనిపోయినటువంటి అంటే బలవన్ మరణాలు చనిపోయినప్పుడు దానికి అనేటువంటిది జరగకపోతే వెంటనే వాళ్ళు తంత్ర ప్రయోగాలు చేసే వాళ్ళు క్షుద్ర ప్రయోగాలు చేస్తారు శ్మశానాలు వాళ్ళు ఆత్మల్ని అమ్మా నిమ్మకాయలు బట్టలు బంధిస్తారు ఇకపోతే మూడవ విధానం ఏంటంటే అగ్నిహోత్రంలో పడి కొంతమంది వెళ్ళిపోతూ ఉంటారు కొంతమంది నీటిలో కుట్టి వెళ్ళిపోతూ ఉంటారు కొంతమంది చనిపోయినట్టు కూడా తెలీదు ఎలా ఉంటారు తెలియదు ఈ కర్మకాండలు అనేటువంటివి జరగవు వాళ్ళకి అసలు ఆ జరగినటువంటి వాళ్ళకి పుట్టగతులు అనేటువంటి వాళ్ళకు ఉండవమ్మా అంటే ఈ ఒక్క ఆత్మ మరొక శరీరంలోకి వెళ్ళే అర్హతలు వాటికి ఉండవు ఇంకా ఆత్మ అలాగే అలానే ఉండిపోతుంది ఉండినప్పుడు ఆలయాలలో కానీ ఎట్లా మనం జపాలు పూజలు చేస్తూ ఉంటాం కదా మీరు గమనించారు ఎప్పుడైనా దాదాపుగా వందకి తొంభై ఐదు శాతం జపం వాళ్ళు ఆ మాల ఇట్లా లోపల కప్పేసుకొని బయటకి కనిపించకుండా చేస్తూ ఉంటారు ఎక్కడో కొంతమంది రేరు బయటికి కనిపిస్తూ ఉంటాయి అది ఎందుకు కనిపిస్తాయి అంటే అక్కడ కూర్చుని నేను లోపల కూర్చున్న మాలి ఎప్పుడు ఉంటే ఆయన జపం చేస్తున్నారా చేయట్లేదు మీకు ఒక అనుమానం ఉంటుంది వస్తుంది ఆయన మేము జపం చేస్తున్నాం చూపించడం కోసం వాళ్ళ కోసం అది ఉంటాం ఈ ఎప్పుడైతే మాల అనేటువంటిది బయటికి పెట్టిన జపం చేస్తూ ఉంటావో ఆ శక్తిని అవి స్వీకరించి తిరుగుతూ ఉంటాయి అక్కడ వాటి యొక్క సమయం తీరే వరకు ఆ రూపం వాళ్ళకి విముత్యత వెళ్ళిపోయేంత వరకు కూడా ఈ దేవాలయాలలో కొన్ని కొన్ని మంత్రాలు ఉంటాయి మా ఆ మంత్రము కొన్ని ఉచ్చై చెప్పాలి కొన్ని మానసికంగా మాత్రమే చెప్పుకోవాలి మానసికంగా చెప్పవలసినటువంటి మంత్రం ఉచ్ఛైస్వరంగా చెప్తే అది మంత్రం వల్ల మరణ ప్రమాదం ఉంటుంది అందుకే నేను ఆలయాల్లో కూడా గమనించానండి అప్పటిదాకా హైపిక్స్ లో ఉంటుంది మైక్ లో అంతా వినిపిస్తుంది సడన్ గా వాయిస్ లో చెప్తారు చెప్పేస్తారు ఏ మంత్రం లోపల ఇందాక మీరు ఒక మాట అడిగారు ఎవరైనా మంత్రాలు చదవచ్చా అని చెప్పి ఈ కారణం చేతి ఎవరు చదవకూడదంటామమ్మా ఏ మంత్రం ప్రాతస్వరం మాధ్యం తృతీయం మూడు విధానాలు ఉంటుంది మంత్రం ఏ మంత్రం ఎలా అనుసరించాలి ఎలా తగ్గించాలి కొన్ని మనస్సులో మాత్రమే అలా కాకుండా బయటికి చెప్పేస్తే అది మరణ మంత్రం కాబట్టి దాని నుంచి వచ్చేటువంటి దోషాలు నెగిటివ్ అనేటువంటి శక్తి ఏదైతే ఉంటుందో వాటిల్ని వీళ్ళ మీద ఎక్కువ శాతం పడకుండా ఈ పుట్టగతులు లేకుండా పోతావరాని చెప్పి పెద్దవాళ్ళు అంటుంటారు కదా ఈ యొక్క చనిపోయినటువంటి వాళ్ళ ఆత్మలు ఆ రకంగా ఏడుస్తూ తిరుగుతుంటాయి వారు ఈ దీని నుంచి వచ్చేటువంటి దాన్ని తీసుకొని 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 ఏదో ఒక నాటికి మోక్షం చెందుతారు అటువంటి వాళ్ళని కూడా కొంతమంది తాంత్రికులు పట్టుకొని మనుషుల మీద అంటే ఇప్పుడు ఏ ఈ ఆత్మని వీడు ఎప్పుడైతే పట్టుకుంటాడో అది ఏ కారణం అయితే చనిపోయిందో ఎలా చనిపోయిందో అది తెలుస్తుంది దాని కోరికలు లేంటని విషయం తెలుస్తాయి సో తద్వారా వాడికి కావాల్సిన దీని ద్వారా అందుకనే మనకు మనం నిజంగా అబద్ధం కూడా కదండి కొన్ని కొన్నిసార్లు ఒక నేర మనల్ని వెంటాడుతున్నట్టుగాను మనం ఇలా కూర్చుంటాము ఈ పక్కన గ్లాసు అటు ఇటు కదులుతున్నట్టుగా కనిపిస్తుంది చూస్తే మన నార్మల్గానే ఉంటుంది అది మనం భ్రమ అనుకుంటాం కానీ కొన్ని కొంత కొంతమంది చేసేటువంటి ప్రక్రియలకు అవి మనం వెంట పడుతూ ఉంటాయి అట్లా అని చెప్పి అవి హింస పెట్టే మనల్ని ఇబ్బంది కానీ అవి మన శరీరానికి ఆపాదించినప్పుడు మనకు వాటి యొక్క బుద్ధి ఏర్పడుతుంది అప్పటివరకు మనం ఎంత మంచిగా ఉన్నా దాని దాని యొక్క బుద్ధి ఏర్పడి వికృత చర్యలు మనం చేస్తూ ఉంటాం తద్వారా వీడు ఇట్లా చేశాడు ఇట్లా చేస్తున్నాడు అంటారు మరి అవి బయటకు వెళ్ళిపోయినప్పుడు వీటికి పెద్దగా గుర్తుండవండి ఈ మానసిక ఆవేదనతో మనిషిని సతమతమవుతూ ఉంటాడు ఇవి కేవలము కూడా మనం ఉన్న విధానాన్ని అనుసరించినప్పుడు శరీరంలోనే ఆపాదించి ఉంటుంది ఏకైక సర్వత్ర వర్తతే తస్మాదుకతే ఏక ఏకైవ విశ్వరూపి తస్మాదుచికితే నైక ఏమైంది ఇక్కడ ఆ శరీరంలో నుంచి ఆ ఆత్మ బయటకు వచ్చి సర్వత్ర వర్తతే మళ్ళీ ఇదే ఆత్మ ఇంకొక శరీరంలోకి వెళుతుంది అదే ఆత్మ ఇంకొక శరీరంలోకి వెళ్తుంది సర్వం ప్రతి ఒక్క శరీరంలోకి ఆ ఆత్మ తనకు సంబంధించినంత వరకు తనకు ఏదైతే సరిపడు సరిపడ శరీరం అక్కడ ఉద్భవిస్తుందో అనిపిస్తుందో ఆ శరీరంలోకి వెళ్ళిపోతుంది అది తనకు కావాల్సిన విధానంలో అన్ని ఆ మనిషి పుట్టిన దగ్గర నుంచి కొన్ని మనం గమనిస్తూ ఉంటాం అమ్మా చక్కటి ఇంట్లో పుట్టిన వాళ్ళు కూడా సంస్కారహీనంగా ఉంటారు అండ్ తల్లి తండ్రి ఎదుటి మనిషికి కడుపు నింబందే వీళ్ళు అన్నం తినరు అనేటువంటి సంస్కారవంతలో పుట్టినటువంటి కొంతమంది కూడా నువ్వు ఉంటే అంత పోతాయంత ఆ తల్లి తండ్రిని కొట్టి హింసించేటువంటి జన్మ ఇంట్లో వస్తుంటుంది ఇవే వీటికి తద్వారా కొన్ని కొన్ని ఏమో సరియకు వ్యవస్థలో నానా రకాల చిత్రహింసలకి గురి చేసే ఇంట్లో కూడా ధర్మాత్ముడు జన్మిస్తూ ఉంటాడు హిరంజకశపుడు ఇంట్లో మనం గమనించుకోవాలమ్మా ఏకైక సర్వత్ర వర్తతే అక్కడి నుంచి వాడు చేసేటువంటి అకృత్యాలన్నీ కూడా సర్వత్ర వర్తాయి పది మందిని నాశనం చేయడానికి పది మందిని ఇబ్బంది పెట్టడానికి ఉపయోగిస్తుంటాయి అలానే ఏకైక తస్మాద్ వచ్చితే నైక ఇవి ఎప్పుడైతే కనుక వాటికి ఈ ప్రేత రూపం అనేటువంటిది వెళ్ళిపోకుండా ఈ గాలిలో తిరుగుతూ పుట్టగతులు లేకుండా తిరిగేటువంటి విధానం ఉంటుందో వాటికి మోక్షం రావటం కోసం కొంతమంది ప్రత్యేకంగా వాళ్ళ పేరు మీద వీళ్ళ పేరు మీద కాకుండా దేవాలయంలో కూర్చొని ఉంటారు ఒక రకమైన స్వరంలో ఎందుకు చేస్తున్నారంటే తెలియదు వచ్చారు ఒక అరగంట గంట కూర్చుంటారు పారాయం చేస్తారు వెళ్ళిపోతారు ఎందువల్లనంటే అది కూడా ఒక రకమైన రుణం అది కూడా రుణం ఎందుకంటే ప్రతి మనిషికి ఇంట్లో పెద్దవాళ్ళకి ఆప్తికం పెట్టినప్పుడు అగ్నిదగ్ధేభ్య అనగ్ని దగ్గేభ్య అస్మత్ గోత్ర కుల ప్రసూత మూర్త్యహ అని చెప్పి వికిరిపిండం అని పెడతారు కదా అది వాళ్ళకేనమ్మా ఒకవేళ మన వంశంలో కానీ మన కులంలో కానీ మనం ఎక్కడైనా చరిత్రలో మన పరిసరాలలో ఎవరైనా సరే తరతరాలు కనుక నుంచి కావచ్చు అగ్నిహోత్రంలో కానీ ఇట్లా ఎవరైనా కనుక మరణించిన వారు ఉంటే వారెవరో మాకు తెలియకపోయినట్లయితే వారికి ఈ పిండంతో వారు తృప్తిపడాలి అని అంటే వారు అటు వారు ప్రతిరోజు వచ్చు పది నిమిషాలు పావు గంటల కంటూ దేవుడి దగ్గర పారాయం చేసుకొని వెళ్ళిపోతారు అంటే ఆ రుణం తీరాలి ఈ ఒక్క ఎందుకు రుణం తీరాలండి అంటే వీటి రుణాన్ని తీరుస్తూ ఉంటేనే ఈ యొక్క మాయగాళ్ళు అంటే ఈ తంత్ర ప్రయోగం చేసేవాళ్ళు వీటిని బంధించకుండా ఉంటారు ఇవి ఎలా గాలిలో వాయు రూపంలో తిరుగుతూ ఉంటేనే కదా ఏ గతి లేక తిరుగుతుంటే వాళ్ళు బంధిస్తూ ఉంటారు ఆ కోరికలు ఉండబట్టి వీ పారాయం చేసి ఆ నీళ్లు వదిలిపెట్టడం వలన వాటిని తొందరగా మోక్షం వచ్చి వెళ్ళిపోతుంది ఆత్మని అగ్ని దహించలేదు వాయువు మనకు ఆర్నూ మనం వింటూనే ఉంటాం కృష్ణ భగవాన్ అటువంటిది ఆత్మ దానికి ఏంటంటే ఈ మంత్ర ప్రభావంతో రోజు దేవాలయంలో కొంతమంది చేసుకునే మంత్ర ప్రభావంతో అందులో అంత ఫలితం వాళ్ళకి వాటికి వెళ్ళి వాటికి రాహిత్యం అవుతుందమ్మా అప్పుడు అవి వెంటనే చక్కటి శరీరాన్ని చూసుకుని వెళ్ళినప్పుడు అవతల కుటుంబంలో మోక్షం వచ్చిన తర్వాత చక్కటి జన్మ వస్తుంది ఆత్మ అని అంటే ఏదో కాదమ్మా దాని ఎవరిని ఎలాంటి హింస పెట్టదు అది ఆ దాని యొక్క కోరిక తీరకుండా ప్రాణ త్యాగాలు ఇటువంటివి ఏదైనా చేసుకున్న కొంతమందిని ఆ పూర్వకాలంలో కుటుంబ కక్షలు వాటిల్లో భర్తీకి ఉండంగానే పాత ఉంటారు నేను చూసే కొంతమందిని అట్లా కొన్ని విధానంలో చూడటం అంటే వాళ్ళ అనువంశీకమే జరిగినవి చెప్పుకుంటూ వస్తున్నప్పుడు వింటూ ఉన్నాం ప్రాణంతో ఉన్నప్పుడే వాళ్ళని పాతి పెట్టేస్తూ ఉంటారు ఇటువంటి అటువంటి వారందరూ కూడా ఆ ప్రేత రూపం విముచ్చిన వెళ్ళక ఇలా తిరుగుతూ ఉన్నప్పుడు వాళ్ళని తంత్రికులు ఆటగాళ్ళు పట్టుకుని ఆట ఆటలాడిస్తూ ఉంటారు వాటి ప్రమేయం ఉండదు అందులో వాటి ప్రమేయం ఉండదు వాటికి అప్పటికి కూడా ఇంకా బాధే నాకు ఈ రూపం పోవట్లేదు కొత్త కొత్తగా నేను ఇంకా పాప చేయాల్సి వస్తుంది కానీ ఒక శరీరంలోకి వెళ్ళగానే ఆ బుద్ధికి చేయవలసింది కాబట్టి ఏంటంటే కేవలం ఇది ఆత్మ అంటే ప్రేతము కాదు పిశాచము కాదు ఏదో మనిషి నుంచి కీడు చేసి హింసిస్తుంటేనే కాదు అది ఆ శరీరంలోకి వెళ్ళిన తర్వాత దాని యొక్క స్వభావం ఏదైతే ఉన్నదో దాని యొక్క కోరిక ఏదైతే ఉందో దాన్ని నెరవేర్చుకోవడం కోసం అనేక దృష్టాంతాలు తీసుకొస్తుందమ్మా అది అది మనం జాగ్రత్తగా గమనించుకుంటూ ఉండాలి అందుకని ఏమీ లేకపోయినా దేవాలయాల్లో కొన్ని కొన్ని ఎవరు వచ్చినారని కొన్ని కొన్ని పూజలు చేస్తూ ఉంటారు నిత్యార్చనలు ఇవన్నీ కూడా ఎందుకు చేస్తారంటే భూత ప్రేత పిశాచ బ్రహ్మరాక్షస యక్ష యమదూత షాకిని ఢాకిని హాకిని సర్ప ఆపద తస్కర జ్వరాదు ఉపద్రవాలన్నింటికి కూడా భూతనాథుడే అధిపతి ఎవరు భూతనాథుడు ఈశ్వరుడే అధిపతి కనుక ఎప్పుడు ఆ ఈశ్వరుడు అనేటువంటి వాడు శ్మశానంలోనే ఉంటూ ఆ ఉగ్రభూతాల నుంచి ఈ చనిపోయినటువంటి వ్యక్తి ఆత్మని కాపాడుకుంటూ వస్తారు కనుక ఆ అభిషేకం చేయటం వలన అందులో ఉండేటువంటి మొట్టమొదటి అభిషేకం ఈశ్వరుడికి ఎప్పుడైతే చేస్తారో అందులో ఉండేటువంటి శక్తి వాటికి వెళ్తుంది తద్వారా మోక్షం అనేటువంటిది వాటికి పొందుతారమ్మా అమ్మా అది చక్కగా వివరించరండి ధన్యవాదాలు గురు